హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను మనకి కొంతమందికి శారీస్కి వచ్చిన బోర్డర్ని హ్యాండ్ అంతా అంచు వేయించుకోవాలని ఉంటుంది. కానీ ఆ saree లో వచ్చిన బోర్డరు మొత్తం హ్యాండ్ అంతా రాదు. అలా రానప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఫుల్ హ్యాండ్ వచ్చేలాగా, అంచంతా హ్యాండ్ ఉండేలాగా నేను కొన్ని బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నాను. వాటి గురించి మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. యాక్చువల్గా ఇదేంటంటే మరీ అంత తక్కువగా ఏమీ నాకు డిఫరెన్స్ రాలేదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా వచ్చిందనమాట. నేను దానికి ఏం చేశానంటే అంచు అడుగున ఇలా ఒక పట్టీలాగా, అంటే బాడీ కలర్ ఏది ఉంటుందో ఆ కలర్ పట్టీలాగా వేయించాను. వేయించడం వల్ల ఏమైందంటే మనకి లెంత్ పెరిగింది, కొంచెం డిఫరెంట్గాను కనిపిస్తుంది. యాక్చువల్గా కొన్ని శారీస్కి బోర్డర్ కింద ఇలా పట్టీ వస్తుంది, కొన్నిట్లకి రాదు. రానప్పుడు మనం ఇలా పట్టీ వేయించుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు అంచు ఉంది కదా, ఈ అంచుకి పైన చిన్న పీస్లా కనిపిస్తుంది కదా, అంటే ప్లెయిన్ పీస్ ఇలా వస్తే కొంతమందికి నచ్చదనమాట. అలా నచ్చినప్పుడు ఇప్పుడు నేను చెప్పాను కదా, హ్యాండ్ అడుగున అలా ఒక చిన్న పట్టీ వేయించుకోవడం వల్ల మనకేంటంటే మొత్తం అంచు వస్తుంది, కింద చిన్న పట్టీ వల్ల లుక్ చేంజ్ అవుతుంది. ఇలా ఉంటే ఏంటంటే మనకి పైన ప్లెయిన్ క్లాత్ కనిపించి త్రీ ఫోర్త్ అంచు ఉంటే అందరికీ నచ్చదు. అందుకు నేను ఈ టిప్ ఫాలో అవుతాను. ఇప్పుడు నెక్స్ట్ టైప్ వచ్చి మనకి చిన్ని చిన్ని బోర్డర్స్ వస్తాయి కదా, సేమ్ రెండు ఒకటే లెంత్లో బోర్డర్స్ వస్తాయి. కానీ అప్పుడు కూడా మనం ఫుల్ లెంత్ బ్లౌజ్కి హ్యాండ్ అంతా ఎలా అంచు వేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ అంచులు నేను రెండు జాయింట్ చేశాను. జాయింట్ చేసినా సరే నాకు లెంత్ సరిపోలేదు, అంటే నా హ్యాండ్ పొడుగు సరిపోలేదు. అలా పొడుగు సరిపోకపోతే నేను ఏం చేశానంటే బాడీ కలర్ క్లాత్ ఇలా తీసుకుని ఆ జాయింట్ కనిపించకుండా నేను ఒక థ్రెడ్ పైపింగ్ కూడా పెట్టించి, అంటే ఏంటంటే కొంచెం డిఫరెంట్గా డీటెయిలింగ్గా బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను ఒక థ్రెడ్ పైపింగ్ పెట్టి అక్కడ కింద హ్యాంగ్ అవుతున్నట్టు నేను ఇలా కాసులు హ్యాంగ్ చేశాను. మీరు ఇలా కాసులు హ్యాంగ్ చేసుకోకుండా, ఇది నేను ఎప్పుడో డిజైన్ చేసిన బ్లౌజు, ఇప్పుడు బీడ్స్ వస్తున్నాయి కదా, అలా బీడ్స్ ఇలా హ్యాంగింగ్ అనేది మీ ఇంట్రెస్ట్. ఇప్పుడు నేను జాయింట్ చేసిన రెండు జాయింట్స్లో కూడా ఇలా చేసుకోవచ్చు, బట్ నాకెందుకు ఈ కింద ఒకటే హ్యాంగ్ చేద్దాం అనిపించింది, ఇలా చేశాను అనమాట. ఫైనల్గా ఈ బ్లౌజ్ ఇలా ఉంది. మీకు ఏ ఐడియా నచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నేను చెప్పిన ఈ ఐడియా ఇలా డబల్ బోర్డర్స్ సేమ్ సైజ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉన్న వాటికైతే బాగుంటాయి. మీరు ఇంకా పెద్ద బోర్డరు చిన్న బోర్డరు వచ్చినవి కూడా కలిపి మిక్స్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెడ్ బ్లౌజ్ చూపించాను కదా, అదే స్టైల్లో ఇది కూడా డిజైన్ చేశారు. బట్ నేను ఏంటంటే కింద ఒకటే హ్యాంగింగ్స్ వేశాను కదా, ఈ బ్లౌజ్లో ఏంటంటే మధ్యలో కూడా అలా హ్యాంగింగ్స్ వేశారు. అలా కూడా వేసుకుని డిజైన్ చేసుకోవచ్చు. అది కూడా ఒక డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఇవన్నీ వర్క్స్ లేకుండా డిజైన్ చేసుకునే ఐడియాస్ అనమాట నేను చూపించేవన్నీ. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఒకటి శారీకి పెద్ద బోర్డర్ వచ్చి ఇంకొకటి చిన్న బోర్డర్ వస్తుంది. అప్పుడు మనం అప్పుడు దాన్ని కూడా మనం లాంగ్ హ్యాండ్గా ఎలా పెట్టించుకోవచ్చు అంచు ఒకటే అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే పెద్దగా వచ్చిన అంచుని ఫస్ట్ వేయించేసుకుని దాని కింద వచ్చిన అంచు యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇక్కడ సేమ్ నేను ఊరికే డీటెయిలింగ్ ఇవ్వడానికి కోసం అని చెప్పి బాడీ కలర్ క్లాత్ చిన్న పట్టీలా పెట్టించాను. పెట్టించి ఆ పట్టీ అనేది కిందకి డ్రాప్ అవుతున్నట్టు చూసుకున్నాను అనమాట. అలా పెట్టించి ఈ గ్యాప్ని నేను ఇందాక హ్యాంగ్ చేశాను కదా, అలా కాకుండా ఇదేంటంటే బుటీస్ని ఇలా పెట్టానన్నమాట. ఈ బుటీస్ని నేను వేరే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోగా మిగిలిపోయిన క్లాత్లో కట్ చేసి డిజైన్ చేశాను. ఈ వీడియో అంతా డీటెయిల్డ్గా నేను అప్లై అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే మీరు వాచ్ చేయండి. ఈ బ్లౌజు ఇలా డిజైన్ చేసి వేసుకోవడం వల్ల చాలా లుక్ వచ్చింది. దాని శారీ ఇదే అనమాట. నాకెందుకో అంచు ఒకటే ఉంటే బాగుంటుందేమో అనిపించింది, అందుకే నేను ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐడియా ఈ టైప్ ఆఫ్ శారీస్కి యూజ్ అవుతుంది. మనకి ఒక త్రీ ఫోర్ ఇంచెస్ తగ్గుతుంది అనమాట. అప్పుడు నడుము దగ్గర అంచు ఎలానో వేయించుకోము, ఆ అంచుని ఏం చేస్తాం, అందుకోసం అని చెప్పి మనం లెంత్ పెంచుకున్నట్టు ఉంటుంది, బ్లౌజ్ అంతా హ్యాండ్ అంతా అంచు వచ్చినట్టు ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. కొంచెమే హై అంటే లెంత్ తగ్గింది అనుకుంటే మనం ఇలా మగ్గం వర్క్ చేయించుకుని ప్లెయిన్ క్లాత్ వేసుకుని మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. నేను ఎక్కువగా మగ్గం వర్క్ అలాంటివి ఏమీ లేకుండానే డిజైనింగ్ ఐడియాస్ చూపించాను ఇప్పటి వరకు. ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ వేయించుకునేటప్పుడు కూడా ఇలా మనం ఒక పట్టీని పెట్టుకుని దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే బోర్డర్ ఒకటే కాకుండా కింద బార్డర్స్లో కూడా ఇలా వర్క్ రావడం వల్ల శారీకి ఇంకా లుక్ వస్తుంది అనమాట.
మీకు ఇంతవరకు వీడియోని వాచ్ చేశారు అంటే ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చినట్టయితే వీడియోని పాజ్ చేసి ఒక్క లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. నా నా వీడియోస్లో ఫ్యాషన్కి సంబంధించిన బ్లౌజ్ డిజైనింగ్స్, డిఐవైస్, షాపింగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈ ఈ టైప్లో మనం చాలా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నాం కదా. ఇప్పుడు కూడా ఇలాంటివి బోర్డర్ ఇలా వస్తే డెఫినెట్గా మనం ఇలానే అంచు అడుగును వేయించేసుకుని ఇలానే బ్లౌజ్ డిజైన్ చేసుకుంటాం. ఇది కామన్గా మనందరం చేసేదే. బట్ ఇందులోని ఒక టెక్నిక్తో మనం డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. అంచు పార్ట్ని పైకి వేసి ప్లెయిన్ పార్ట్ని కింద వేసి మధ్యలో ఇలా చిన్న పాంపామ్స్ లాంటివి పెట్టించుకుంటే, లేదు అంటే బాల్స్ లేస్ కానీ లేదు ఏదైనా సరే ఇలా పెట్టించుకుంటే టోటల్గా లుక్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. మనం అంచు యూజ్ చేసుకుంటాము. అలానే ఏంటంటే ఫుల్ లెంత్లో కూడా చాలా యూనిక్గా స్టైలిష్గా ఉంటుంది. నాకైతే ఈ బ్లౌజ్ ఐడియా చాలా బాగా నచ్చింది. రెగ్యులర్గా అలా వేయించుకోవడం కంటే ఈ స్టైల్లో మనం అంచు వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఆ బ్లూ కలర్ శారీకి ఈ రెడ్ కలర్ దానికి డిఫరెన్స్ చూసారు కదా ఎంత ఉందో. ఇలా వేయించుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే ఈ బ్లౌజ్కి ఎక్కువ లెంత్ తగ్గింది కదా, తగ్గినప్పుడు మగ్గం వర్క్ చేశారు. అలా కాకుండా నేనేం చేశానంటే నాకు తగ్గిన లెంత్ వరకు శారీలో ఉన్న కలర్స్ రెండూ తీసుకుని ఒకటి పట్టీలా వేయించి దానిపైన ఒక చిన్న పైపింగ్ లాగా చిన్న పట్టీలా వేయించాను. దీనివల్ల ఏమైందంటే రెండు కలర్స్ ఒక చోట పెట్టినట్టు ఉంది, ప్లస్ మళ్ళీ హ్యాండ్ లెంత్ కూడా నాకు పెరిగిందనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా లుక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకు అంచు just one one and half inch తగ్గినప్పుడు ఈ గ్యాదరింగ్స్ ఇలాంటి పట్టీ పెట్టించుకుంటే, మీరు అలా పెట్టించుకునేటప్పుడు దాన్ని దీన్ని డివైడ్ చేస్తూ థ్రెడ్ పైపింగ్ పెట్టించుకుంటే చాలా లుక్ ఉంటుంది. మీరు ఈ వీడియో చూసినప్పుడు ఇందులో మీకు ఏదైనా నచ్చే ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా నచ్చకపోయినా మీరు ఇంకా వేరేలా డిజైన్ చేసుకోవడానికి ఏదైనా వన్ ఆర్ టూ ఐడియాస్ అయినా మీకు వచ్చే ఉంటాయి కదా. మీకు అలా వచ్చి ఉంటే మీరు మీ బ్లౌజెస్ని డిజైన్ చేసుకునేటప్పుడు ఆ స్టైల్లో ఆ టిప్స్ని ఫాలో అయ్యి మీరు బ్లౌజ్ డిజైన్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న డిఫరెన్సెస్తో మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే రెగ్యులర్గా మగ్గం వర్క్స్కి వెళ్ళకుండా కొంచెం కొంచెం తక్కువ కాస్ట్లోనే మనం డిఫరెంట్గా బ్లౌజెస్ డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.